బైబిల్లో ఒక వాక్యాన్ని చదువుకుందాం. ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం. దేవుని దృష్టికి మంచివాడుగా ఉన్నవానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును. మనమేమి దేవుణ్ణి అది ఇవ్వండి ఇది ఇవ్వండి అని అడగక్కర్లేదు. దేవుడు అంటున్నాడు, నేను ఇస్తాను. అయితే నా దృష్టికి ఎవరు మంచివారుగా ఉంటారో వాళ్ళకి నేనేమిస్తానంటే జ్ఞానం ఇస్తాను, తెలివిస్తాను, ఆనందము కూడా అనుగ్రహిస్తాను. మన కుటుంబంలో ఒకసారి ఆనందం లేదు, నెమ్మది లేదు, సంతోషం లేదు అంటాం. మన కుటుంబంలో ఆనందం లేదు అనటానికి గల కారణం మన కుటుంబంలో ఉన్న సమస్యలు. అది వ్యాధి కావచ్చు, లేక మార్పు చెందని వ్యక్తులు కావచ్చు, లేక ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, లేకపోతే ఏదో మన కుటుంబంలో వారి ద్వారా వీరి ద్వారా కలిగే సమస్యలు కావచ్చు. బైబిల్ చెప్తాది, నా నా దృష్టికి నీవు మంచివాడుగా ఉంటే నేను నీకు జ్ఞానం ఇస్తాను. హల్లెలూయా. ఏమిస్తాను? ఏ జ్ఞానం ఇస్తాడు దేవుడు? పరలోక సంబంధమైన జ్ఞానాన్ని ఆయన ఇస్తాడు. మనకుంటుంది జ్ఞానం. కొంతమంది లౌకిక జ్ఞానం, లోక లోక సంబంధమైన జ్ఞానంతో మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది దయ్యాల జ్ఞానముతో మాట్లాడుతూ ఉంటారు. ఆ రీతిగా వారు మాట్లాడటానికి గల కారణం ఏమిటంటే వారు దేవుని దృష్టిలో మంచివారుగా కనిపించలేరు. దయచేసి గమనించాలి. దేవుని దృష్టిలో మంచివారుగా కనిపిస్తే ప్రభు అంటాడు, నేను వారికి జ్ఞానం ఇస్తాను, రెండవది తెలివి కూడా ఇస్తాను అని అన్నాడు. తెలివి ఎందుకు? ఇక్కడ చాలా మంది స్త్రీలు ఉన్నారు. ఒక పురుషుణ్ణి నిలబెట్టి మీ భార్య ఎవరు అని అడిగితే అందరూ అంటాడా? పళ్ళు రాలిపోతాయి. కాబట్టి ఆయన భార్య ఏదో చూపెట్టి ఈవిడ నా భార్య అంటాడు. దాన్ని ఏమంటారంటే తెలివి అని అంటారు. దయచేసి గమనించాల్సింది, మంచి దానిని గుర్తించేది తెలివి, చెడ్డ దానిని గుర్తించేది కూడా తెలివే. చాలా మందికి మంచిని గుర్తించలేరు, చెడ్డది మంచిదంటారు, మంచిది చెడ్డ అంటారు. అది చాలా పొరపాటు. నన్ను గమనించాల్సింది, నా దేవుడు నాకు జ్ఞానమును, తెలివిని, ఆనందమును. మూడవది ఏమిస్తానంటే ఆనందము. హల్లెలూయా. ఏమిస్తాడు ఆయన? ఆనందము. హల్లెలూయా.
ఒక ఆయన పేరు ఆనందం. ఆయన్ని అడిగితే ఒక రోజు కూడా ఆనందాన్ని గురించి మాట్లాడు, కష్టాలే చెప్తా ఉంటాడు. దేవుడు గనక దేవుని దృష్టికి నీవు మంచి దానివి, మంచి వాడవైతే నీ కుటుంబంలోకి దేవుడు ఆనందాన్ని పంపుతాడు. ఒక వ్యక్తికి ఆనందం లేకుండా చేసే కార్యాలు చెప్పగలరా? ఒకటి వ్యాధి, రెండవది పాపం, మూడవది పేదరికం, నాలుగవది అసమాధానం. భార్యాభర్తల మధ్యన మంచి సఖ్యత ఉండదు. అయితే ఊరంతా తెలుసు వీళ్ళు భార్యాభర్తలని. అసమాధానం, అనైక్యత, లోబడనితనం, అవిధేయత, పోట్లాడడం, వీటి ద్వారా వారున్న ప్రదేశమంతా కూడా ఆనందం లేకుండా పోతుంది. దేవుడు అంటాడు, మీరు బాగా వినాలి, మీరు దేవుని దృష్టికి మంచివారుగా కనిపిస్తే ప్రభు అంటాడు, నేను జ్ఞానం ఇస్తాను, నేను తెలివినిస్తాను, ఆనందం కూడా ఇస్తాను. ఏ విషయంలో కూడా మీరు దుఃఖపడే ప్రసక్తి లేదు. అది వ్యాధి కానీ, బాధ కానీ, సమస్య కానీ, అవమానం కానీ, నింద కానీ, ఆర్థిక ఇబ్బంది కానీ, ఏ విషయంలో కూడా మీరు దుఃఖపడవలసిన ప్రసక్తి లేదు. నేను మీకు ఆనందమును దయచేతును. హల్లెలూయా. ఈ రోజున మనకు పాత కొత్త సంవత్సరాలు అనేది కాకోకుండా ఈ రోజున ప్రభు సన్నిధానంలో కూర్చున్న నా కుటుంబంలో ఎందుకు ఆనందం లేదు, నా జీవితంలో ఎందుకు ఆనందం లేదు? నీవు దేవుని దృష్టికి మంచివాడు కాదు. నీవు దేవుని దృష్టికి మంచిదానివి కాదు. నాకెందుకు సరైన జ్ఞానం లేదు, నాకెందుకు సరైన తెలివి లేదు? బాగా గమనించాల్సింది. ఒక పర్యాయము ఒక తల్లి తండ్రులు ఇరుపక్షాన తల్లిదండ్రులు వచ్చి వారి కూతుర్ని కొడుకు కొడుకుని తీసుకొచ్చి, సార్ వీరికి పెళ్ళయి ఆ దరిదాపు ఆరు మాసాలు అయిందంటే భయంకరంగా కొట్టుకొని చచ్చిపోతూ ఉంటారు. దయచేసి వారికి మీరు కొంచెం కౌన్సిల్ చేయాలా అనని నేను అన్నాను. తమ్ముడు, ఈ అమ్మాయిని ఎందుకు చేసుకున్నావు అంటే తెలివి లేక అని అన్నాడు. వింటా ఉన్నారా? ఈ అమ్మాయిని ఎందుకు చేసుకున్నావు అంటే తెలివి లేక.
నేను అడిగిన నా పాపని, నాకు కూడా తెలివి లేక అనింది. అప్పుడు నాకు అర్థమైంది తెలివి అనేది ఎంత ముఖ్యమైందో. ఒక ఇద్దరు కలిసి బ్రతకాలంటే తెలివి చాలా అవసరం, బాగా గమనించాల్సింది. అదేవిధంగా స్నేహంలో కానీ, కుటుంబంలో కానీ, మనం పనిచేసే దగ్గర కానీ మనకు తెలివి చాలా అవసరం. నాకు నవ్వొచ్చి, ఏం చదివినావు తమ్ముడు అనని. బీటెక్ అయిపోయింది సార్, నేను జాబ్ చేస్తూ ఉన్నాను, శాలరీ ఎంత అన్నాను. అరవై వేలు సార్ అని. అమ్మ నువ్వేం చేస్తావు అంటే, నేను కూడా అయిపోయింది, నీ శాలరీ ఎంత? డెబ్బై వేలు అనింది. వెరీ గుడ్, పదివేలు ఎక్కువే అని అన్నాడు. తెలివి లేకనే మీరు చదివినారా? తెలివి లేకనే ఉద్యోగం సంపాదించుకున్నారా? మరి ఈ కుటుంబంలో దాంపత్య విషయంలో దేవుడిచ్చే తెలివి లేదు. లోక సంబంధమైన తెలివులు మనకున్నాయి. నేను అది చదివాను, ఇది చదివాను, ఇది చేస్తున్నాను, అది చేస్తున్నాను, అందరంటారు భలే తెలివైనవాడు. దయచేసి వినాలి. అయితే పరలోకంలో నుండి దేవుడు నాకిచ్చే తెలివి లేకపోతే నా ఎంత తెలివి తక్కువవాడు ఇంకెవడు లేడు. దయచేసి గమనించాల్సింది, దేవుని తెలివి తరువాత మన కుటుంబంలో ఆనందము ప్రారంభమవుతుంది. మొదటిది జ్ఞానం, రెండవది తెలివి, మూడవది ఆనందం. ఎవరైనా మీతో ఏదైనా మంచి మాట్లాడేటప్పుడు ఏం చేయాలంటే, తెలివైన వారు ఆలోచిస్తారు, నా గురించే కదా చెప్తా ఉండేది అని. తెలివి లేనివాడు వ్యతిరేకిస్తాడు. నేనేనా, ఇంకెవరు లేరా, నేనింతే వాడంతే అని మాట్లాడితే, తెలివి లేని వారితో మాట్లాడితే ప్రయోజనం లేదని సైలెంట్గా అయిపోవలసి వస్తుంది. తెలివి లేనివాడు కానీ, ఆనందం లేనివాడు కానీ, జ్ఞానం లేనివాడు కానీ ఎవరైనా ఉంటే వారు దేవుని దృష్టికి మంచివారు కాదు. వారు చెడ్డవారు గనుక వారి ఆత్మీయత చనిపోతుంది. వారి ఆత్మీయత చనిపోతే వారు ఆత్మలో ఎదగటానికి అవసరమైన ప్రార్థన కానీ, లేకపోతే వాక్యానుసారంగా జీవించడం కానీ, లేక ప్రేమ కలిగి ఉండడం కానీ, లేక క్షమించే గుణం కానీ, తగ్గింపు కలిగి ఉండడం కానీ, వినయం కలిగి ఉండడం కానీ వారిలో కనిపించనే కనిపించవు.
వారిలో కనిపించనే కనిపించవు. సంవత్సరాలు గడిచిన వారిలో వేరే విషయాలు కనిపిస్తూ ఉంటాయి. నేను ఒక తండ్రిగా రాత్రి సమయమందు మీకు చెప్తున్నాను, నన్ను అందరూ పాస్టర్ గారని ఒకరు వెలవరు, నాయన నాయన అని పిలుస్తారు. నేను నా కుటుంబం ఇది అని ఎంతో సంతోషిస్తాను. మిమ్మల్ని చూసినప్పుడు ఎంతో ప్రేమగా పలకరించాలని ఆశ, నాకేదైనా ఉంటే మీకు పెట్టాలని ఆశ. అయితే కుటుంబంగా ఉన్నటువంటి మనము మన కుటుంబంలో ఒకటి దేవుని జ్ఞానం లేకపోతే, దేవుని తెలివి లేకపోతే, దేవుడిచ్చే ఆనందము లేకపోతే ఈ కుటుంబము దేవుని దృష్టికి చెడ్డది. ఈ కుటుంబం దేవుని దృష్టికి చెడ్డది. దయచేసి వినాలి. మన ఇంట్లో కూడా చెప్తాం, వీడు తెలివి లేదండి వీనికి, నేను ఇది చదువురా అంటే అది చదివినాడు, ఉద్యోగం లేకుండా ఇబ్బందులు పడుతున్నాడు అంటాడు. ప్రతి తల్లి తండ్రి అడగాల్సింది, నా పిల్లలకు ప్రభా నాకును మీ జ్ఞానం ఇవ్వండి, మీ తెలివి ఇవ్వండి, మీ ఆనందమును దయచేయండి అని అడిగితే ప్రభువు ఇవ్వడు. ఆ విధంగా అడిగితే ప్రభు ఇవ్వడు. There is one condition. ఏమిటంటే, నా దృష్టికి నీవు మంచివాడుగా కనిపించాలి, నా దృష్టికి నువ్వు మంచివాడుగా చెప్పాలి, మంచివాడుగా. ఎప్పటి నుండి ఎప్పటి వరకు ప్రభ? కొత్త సంవత్సరం నుండి పాత సంవత్సరం వరకు, పాత సంవత్సరం నుండి కొత్త సంవత్సరం వరకు, అట్లా కాదు. నన్ను నీవు సొంత రక్షకుడుగా అంగీకరించిన నాటి నుండి రాజశేఖర్ నీ చావు వరకు నువ్వు మంచివాడుగా నాకు కనిపించాలి. మనుషులకు కనిపించేది కాదు. ఎవరికి కనిపించాలి? దేవునికి కనిపించాలి.